అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. T D P Janasena పొత్తులో కిరికిర్లు వచ్చాయట. టీడీపీ జనసేన పొత్తు ఇక విడిపోబోతుందట. అంటే మీరు అడగొచ్చు, ఎవరు చెప్పారు రాజేష్ అని? వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారేమో పవన్ కళ్యాణ్ గారు తెలియకుండా సీట్లు ప్రకటించారని, అందుకని చంద్రబాబు నాయుడు గారు కౌంటర్గా పవన్ కళ్యాణ్ గారు సీట్లు ప్రకటించారని, అది మా Y C P media, T V nine, N T V, Sakshi media పచ్చ పిచ్చగా పండగ చేసుకుంటున్నారు. ముందు అసలు ఇదిగో వైఎస్ఆర్సీపీ పేజ్, జనసేనకు ఇరవై ఐదు ముప్పై సీట్లతో పొత్తు విఫల ప్రయోగం, జనసేన ఎదుగుదల తెలుగుదేశం అంటే మా పెద్ద మనసుతో పవన్. ఇప్పుడు జనసేన గురించి తెలుగుదేశం గురించి వైసీపీ వాళ్ళు ఎందుకని బాధపడతారు నాకు అర్థం కాదు. జనసేన సీట్లు తక్కువ వస్తున్నాయా, లేకపోతే జనసేన వాళ్ళు ఎక్కువ సీట్లు డిమాండ్ చేసేస్తున్నారా, తెలుగుదేశానికి ఇబ్బంది పడుతున్నా? ఈ గొడవ అంతా జగన్ అని నీకేదిగా. ముందు నీ సెల్లు గొడవ ఏడు చూసుకో. ఆ రెండు కోట్ల రూపాయలు వాచ్ ఏదో ఎవరికో పంపించావట, పెంట పెంట అయిపోయింది అది. అదేమో సుప్రీంకోర్టు కూడా కంప్లైంట్ ఇచ్చారట జడ్జి గారు. దాని గురించి ఆలోచించు. చెల్లి పెడుతున్న పొగ గురించి చూడు. నువ్వేమో ఇప్పుడు దాకా జాలి కబుర్లు చెప్పాడు, కుటుంబాన్ని చీలుస్తారు, అలా చేస్తారు, ఇలా చేస్తారు, మీ చెల్లి వచ్చేమో మొత్తం అంతా మా అన్నయ్య చేసాడు అంటుంది. పెంట పెంట అయిపోతుంది కదా పక్కన. అది వదిలేసి ఏడని జనసేన వాళ్ళు ఏం చేస్తున్నారు, టీడీపీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎందుకు ఈ పనులు ఎందుకు?
చాలా అనూహ్యమైన రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. పొత్తులకు సంబంధించి ముఖ్యంగా చోటు చేసుకుంటున్న పరిణామాలు రాజకీయాలు ఒక్కసారిగా హీటెక్కించిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఏపీలో పొత్తు సమీకరణాలు మారుతున్నట్టుగా కనబడుతోంది. మిత్రధర్మం పేరు మీద పవన్ కళ్యాణ్ చేసినటువంటి ఘాటైనటువంటి వ్యాఖ్యలు అసహనం వ్యక్తం చేయడం, అదే సమయంలో బీజేపీ పెద్దల అపాయింట్మెంట్ కోరడం రాజకీయాల్ని హీటెక్కించాయి. అయితే టీడీపీతో పొత్తు కొనసాగుతుంది అంటూనే ఖచ్చితంగా మూడో వంతు సీట్లు తీసుకుంటామని పవన్ కళ్యాణ్ తేల్చి చెప్పడం.
ఈ టీవీ నైన్ వాళ్ళ దగ్గర ఉన్నది ఇదే అండి, చాలా డేంజరస్ ఇది. వీళ్ళు అర్ధసత్యం చెప్తారు, పూర్తిగా అబద్ధం చెప్పరు, అలా అని పూర్తిగా నిజం చెప్పరు. అర్ధసత్యం చాలా ప్రమాదకరం. ఇది హిట్లర్ గారి స్ట్రాటజీ ఇది. నేను టీవీ నైన్ అందుకే చిరాకు పడతాను. ఇప్పుడు ఇప్పుడు కొత్తగా మురళీకృష్ణ పంపించారు. ఇక మా కాంతంగాడు చెప్తుంటే ఎవరు వింటలేదు, కాంతంగాడు అమ్ముడుపోయాడని అందరికీ తెలిసిపోయింది. అందుకని ఇప్పుడు మురళీకృష్ణ పంపించి చెప్పించారు. ఏమన్నాడంటే చివరిలో, నేను పొత్తు అలాగే కొనసాగుతుంది, మూడో వంతు సీట్లు తీసుకుంటాను నేను అని పవన్ కళ్యాణ్ అన్నాడు అని మనోడు ప్రచారం చేశాడు. ఇప్పుడు జనసేన వాళ్ళు టీడీపీ వాళ్ళు ఏమనుకోవాలి, టీడీపీ వాళ్ళు ఏమనుకో ఆ మూడు వంతులు సీట్లు అడిగేస్తున్నాడా అని ఇప్పుడు వాళ్ళు అనుకోవాలి. జనసేన వాళ్ళు మాకు మూడో వంతు సీటు ఖచ్చితంగా కావాలి మాకు సీట్లు అని వాళ్ళు కూర్చోవాలి. మళ్ళీ వీళ్ళిద్దరి మధ్య గొడవ, విభేదాలు, ర్యాకెట్. నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఆ మాట అన్నారా? పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు విందాం.
దీంట్లో నేను అందరికీ మాటిస్తున్నాను, ఈ పొత్తుతోని మనం ప్రభుత్వం తీసుకొస్తున్నాం, జనసేన తెలుగుదేశం ప్రభుత్వాన్ని తీసుకు తీసుకొస్తున్నాం. కామన్ పొలిటికల్ ప్రోగ్రామ్ కింద లోకల్ బాడీస్ దగ్గర నుంచి, పరిషత్తుల దగ్గర నుంచి, మొత్తం అన్ని విభాగాలు, స్థానిక అన్ని పంచాయతీల దగ్గర నుంచి మొదలుకొని కార్పొరేషన్ వరకు జనసేన ఖచ్చితంగా మూడో వంతు సీట్లు మనం తీసుకుంటాం. దాంట్లో
ఆయన ఏమన్నాడంటే కార్పొరేషన్ ఎన్నికల్లో, పంచాయతీ ఎన్నికల్లో, ఈ జడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల్లో ఖచ్చితంగా మూడో వంతు సీట్లలో పోటీ చేస్తాం అన్నాడు ఆయన. ఈడు ఏం చేశాడు టీవీ నైనోడు, ఆ కార్పొరేషన్ అనేది జడ్పీటీసీ ఎంపీటీసీ అనేది పంచాయతీలు అనేది కట్ చేసి మూడో వంతు సీట్లలో పోటీ చేస్తా అన్నాడు. అంటే అక్కడికి ఎంత అర్థం మారిపోయిందండి. మూడో వంతు సీట్లు అంటే ఎమ్మెల్యే ఎంపీ సీట్లు అనే దగ్గరికి వచ్చేస్తాయి. కానీ ఆయన అన్నది ఏంటి, ఒకవేళ ఆయన తీసుకుంటాడేమో, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు మాట్లాడుకుంటారేమో, అది నాకు తెలియదు. కానీ ఆయన అన్న మాటని యాజ్ it is కదా వీళ్ళు చెప్పాలి. టీవీ నైన్ అంటే పెద్ద ఛానల్ కదా అది. పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు లింక్ పెట్టాలి. లింక్ పెట్టాలంటే ఏం చేయాలా? చంద్రబాబు నాయుడు గారు రెండు సీట్లు ప్రకటించేశారు, పవన్ కళ్యాణ్ గారు ఏం ప్రకటించలేదు. పవన్ కళ్యాణ్ గారు అన్నీ తగ్గించుకుని ఉండిపోతున్నాడు, ఆయన ఏమో పక్కన ప్రకటించుకుంటూ వెళ్ళిపోతున్నారని రెచ్చగొట్టిందే ఈ వైసీపీ. నిజానికి చంద్రబాబు నాయుడు గారు రెండు సీట్లు ప్రకటించారు, అలా ప్రకటించకూడదు కదా అని చాలామంది అంటున్నారు. ఓకే, ఒకవేళ పొత్తులో ఉన్నప్పుడు మరి ఇద్దరు అనుకునే ప్రకటించాలేమో, నాకు కూడా తెలియదు. అయితే చంద్రబాబు నాయుడు గారు ఏ సందర్భంలో ప్రకటించారండి? చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా అన్ని జిల్లా మీటింగులు, ఇరవై ఆరు జిల్లా మీటింగుల్లో చాలా జిల్లాలు చేస్తాడు ఆయన. కానీ ఎక్కడా ఏ అభ్యర్థిని ఆయన ప్రకటించలే. ఎందుకంటే ఆయన కొత్త జిల్లాల ప్రకారం పార్లమెంట్ నియోజకవర్గాల్లో మీటింగ్లు పెట్టాడు. ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి ఏడు నుంచి ఎనిమిది తొమ్మిది అలా ఎమ్మెల్యే సీట్లు ఉంటాయి. ఆయన పెట్టిన ప్రతి మీటింగ్లో ఒకవేళ ఆయన అనౌన్స్ చేయాలంటే ఏడు నుంచి ఎనిమిది మందిని ఆయన అనౌన్స్ చేయాల్సి ఉంది. కానీ ఒక్క వ్యక్తిని ఎందుకు అనౌన్స్ చేస్తాడు? ఒక్క సీట్ని ఎందుకు అనౌన్స్ చేస్తాడు? ఒకవేళ నిజంగా ఆయన పొత్తు ధర్మాన్ని మీరే కూడా అయి ఉంటే, పొత్తు ధర్మాన్ని పట్టించుకొని వ్యక్తి అయి ఉంటే ఖచ్చితంగా ఆయన పార్లమెంట్ నియోజకవర్గంలో పెట్టినప్పుడు ఓ నలుగురు ఐదు నన్ను అనౌన్స్ చేస్తాడు కదా. కేవలం ఆ పార్లమెంట్ ఏడు శాసనసభ నియోజకవర్గాల పరిధిలో మీటింగ్ పెట్టి ఒక్కరిని మాత్రమే ఎందుకు అనౌన్స్ చేస్తాడు? ఇది ఫస్ట్ మనం ఆలోచించాల్సిన బేసిక్ బేసిక్ పాయింట్ అండి. ఎందుకంటే వైసీపీ వాళ్ళు విపరీతంగా దాన్ని ట్రోల్ చేస్తున్నారు, విపరీతంగా జనాలు రెచ్చగొట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే నేను చూశాను ఆయన ఏ పరిస్థితిలో అలా చెప్పారు అని. ఎందుకంటే నేను దగ్గర నుంచి చూస్తున్నాను చంద్రబాబు నాయుడు గారిని మీటింగ్స్లో. ఆయన మీటింగ్స్లో ఆయన మాట్లాడిన ప్రతి మాటలో కూడా టీడీపీ జనసేన అభ్యర్థి, టీడీపీ జనసేన కూటమి, టీడీపీ జనసేన గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది, టీడీపీ జనసేన అంటే టీడీపీ అని వచ్చిన ప్రతి చోట పెద్ద ఆయన ఖచ్చితంగా జనసేన కూడా కలుపుతున్నారు. అంటే పొత్తు ధర్మానికి ఆయన ఇచ్చే విలువ అండి అది. ఎవరు ఏ జన సైనికులు కూడా ఈ వైసీపీ వాళ్ళు చేస్తున్న ఈ ట్రాప్లో, వీళ్ళు చేస్తున్న ఈ మోసంలో ఎవరు పడొద్దు. ఆయన జనసేన పార్టీని ఎక్కడ చులకన చేయడం కానీ లైట్ తీసుకోవడం కానీ నేను చూడలేదు. నేను సాక్ష్యం చెప్తున్నాను. ఎందుకంటే నేను తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళకముందు, జనసేనకు అభిమానిగా లేకముందే ఈ రెండు పార్టీలు పొత్తు పెట్టుకోవాలని కోరుకున్న వ్యక్తిని. ఈ రెండు పార్టీలు పొత్తు పెట్టుకుంటేనే ఖచ్చితంగా రాష్ట్రం బాగుపడుతుంది. జగన్ రెడ్డిని ఓడించే అవకాశం ఇంకా అసలు అతను అవకాశం కూడా ఇవ్వకూడదు అతనికి. ఖచ్చితంగా రెండు పార్టీలు పొత్తు పెట్టుకోవాలని ఎప్పటి నుంచో మాట్లాడుతున్నాను నేను. నాకు రెండు పార్టీల్లో ఇద్దరు నాయకులన్నా ఎంతో అభిమానం. వీరిద్దరూ కూడా త్యాగం చేసి ఈ రోజున రాష్ట్రం కోసం ముందుకొచ్చారు. ఎన్నో అవమానాలు పడుతున్నారు. ఆ పవన్ కళ్యాణ్ లేకుండా పోటీకి దిగలేకపోతున్నాడు నలభై సంవత్సరాల చంద్రబాబు నాయుడు అన్నారు పక్కన. మరో పక్కన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ప్యాకేజ్ కోసం ఈయన వెళ్ళి ఆయనతో కలుస్తున్నాడు అంటున్నారు ఈయన పక్కన. ఇన్ని అవమానాలు భరిస్తూ కూడా పొత్తును కంటిన్యూ చేయడం అనేది ఆషామాషి విషయం కాదండి.
అయినా నాయకులు ఇద్దరు కంటిన్యూ చేస్తున్నారు. వీళ్ళు ఎక్కడ అవకాశం వస్తే అక్కడ పుల్ల పెడదామని ట్రై చేస్తున్నారు. అయితే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు చూద్దాం. ఒకవేళ ఆయన నిజంగా పొత్తు ధర్మాన్ని మీరు మాట్లాడారా, లేకపోతే అసలు ఏ సందర్భంలో పరిచయం చేశారు? ఇప్పుడు ఇక్కడ ఇది అరకు మీటింగ్. అరకు ఇప్పుడు చాలామంది వైసీపీ వాళ్ళు అంటున్నట్టు అరకులోను మండపేటలోను క్యాండిడేట్లు అనౌన్స్ చేస్తారు చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. ఇప్పుడు అరకు జిల్లాలో మీటింగ్ పెడితే అరకు పార్లమెంట్ నియోజకవర్గం అంటే ఇప్పుడు కొత్త జిల్లా, ఖచ్చితంగా ఒక ఏడు ఎనిమిదో అక్కడ సీట్లు అయితే ఉంటాయండి, ఎమ్మెల్యే సీట్లు. ఈయన ఒకవేళ పొత్తు ధర్మాన్ని మీరితే ఆ ఏడు ఎనిమిది సీట్లలో ప్రకటించే. అలాగే మండపేట మీటింగ్, మండపేట అంటే కోనసీమ మీటింగ్ మండపేటలో జరిగింది. కోనసీమలో దాదాపు ఆరో ఏడు ఉన్న నియోజకవర్గాలు, కానీ అక్కడ ఓన్లీ మండపేట విషయమే ఆయన మాట్లాడాడు. ఈయన ఏ సందర్భంలో మాట్లాడాడో ఒకసారి మీరు కూడా చూడండి. ఇప్పుడు ఏమి నేను ఆయన వెనకేసుకొచ్చేసి తెలుగుదేశం కరెక్టు జనసేన రాంగ్ అని అంటలేదు, జనసేన కరెక్టు తెలుగుదేశం రాంగ్ అని అంటలే. కానీ జనసేన టీడీపీ మధ్యలో పుల్లలు పెట్టే బ్యాచ్ ఒకటి ఉంది వైసీపీ. ఆ పనికి మాళ్ళు చేసే తప్పుడు ప్రచారాన్ని నమ్మొద్దు. ఎందుకంటే ఏదైనా ఆధారంతో పాటు చూస్తే అవును నిజమే ఆయన అలాగ అన్నాడు, లేదా ఆయన చులకం చేశాడు, లేకపోతే ఆయన ఆయన తెలుగుదేశం పార్టీని ఇది చేసుకున్నారు అని ఏదైనా మీకు అనిపిస్తే అప్పుడు మీరు న్యాయంగా తీర్పు చేయండి. ఒకసారి రండి పెద్ద ఆయన, నేను చూస్తున్నాను, నేను నేను హార్ట్ఫుల్గా చెప్తున్నాను, ఆయన తెలుగుదేశం పార్టీ అన్న ప్రతి చోట జనసేన అంటున్నాడు. ఆయన నలభై సంవత్సరాల రాజకీయం చేసిన వ్యక్తే. నిజంగా చెప్పాలంటే జనసేన పార్టీ కొద్ది కాలంలో అంటే దాదాపు పది సంవత్సరాలు అయినట్టుంది జనసేన పార్టీ పెట్టి కదా. అదేమి చిన్న చితక పార్టీ కాదు, ఇప్పుడు పెట్టిన పార్టీ కాదు, ఎప్పటి నుంచో ఉన్న పార్టీ జనసేన పార్టీ. పైగా పవన్ కళ్యాణ్ గారి మీద, ఆయన నిజాయితీ మీద ఆంధ్ర ప్రజలందరికీ నమ్మకం ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి కూడా అంతే వాల్యూ అండి పవన్ కళ్యాణ్ గారు అంటే. పవన్ కళ్యాణ్ గారు అంటే నాకు కూడా చాలా చాలా గౌరవం, ఆయన అంటే చాలా ఇష్టం కూడా. చంద్రబాబు నాయుడు గారు కూడా అంతే గౌరవం ఇవ్వడం చూసాం మేము. ఎక్కడా కూడా పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడు మేము మేము ఏదైనా ఒక చిన్న ర్యాలీకి వెళ్తున్నాం అనుకోండి, తెలుగుదేశం ఏదైనా ర్యాలీ జరుగుతుంది అనుకోండి, ఖచ్చితంగా పైనుంచి ఇన్స్ట్రక్షన్ తెలుగుదేశం జనసేన జెండాలు ఉండాలి, జనసేన నాయకులందరినీ ఆహ్వానించండి, జనసేన నాయకులు టీడీపీ నాయకులు కలిపి చేయండి ఆ ప్రోగ్రామ్. ఏదో ఒక పార్టీ చేసినట్టు ఉండకూడదు. మనం పొత్తు అంటే ఏదో మాటకే పొత్తు కాదు ఇది, ఖచ్చితంగా ఇవన్నీ కలవాలి, క్షేత్రస్థాయిలో ఉన్న కార్యకర్తలు కలవాలి, అన్నదమ్ముల్లా మనం ముందుకెళ్ళాలి. తెలుగుదేశం పార్టీ ప్రతి ట్రైనింగ్ క్యాంప్లోనే మేము నేర్చుకున్నది అదే. అలాంటి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారిని జనసేనని తక్కువ చేశారు అంటే దయచేసి ఎవరు నమ్మకండి.
వచ్చారు. ఇక్కడికి వచ్చినప్పుడు కిడారి సర్వేశ్వరరావు గారు కానీ
కిడారి సర్వేశ్వరరావు గారు అంటే నాకు తెలిసినంత వరకు నక్సలైట్ల అటాక్లో చనిపోయిన తెలుగుదేశం పార్టీ మంత్రి గారు, వాళ్ళ అబ్బాయి కిడారి శ్రవణ్ గారు, ఆయన ఆల్రెడీ అంతకుముందు తెలుగుదేశం పార్టీలో I think అక్కడి నుంచి కంటెస్ట్ చేసి గెలిచి ఆయన కూడా మినిస్టర్ అయ్యాడు అనుకుంటా. పూర్తి నాకు అంటే దాని మీద పూర్తిగా ఇన్ఫర్మేషన్ లేదు, కానీ ఆయన ఖచ్చితంగా మినిస్టర్ చేశారు. చాలా చిన్న వయసు కిడారి శ్రవణ్ గారు. నేను చాలా మీటింగ్లో ఆయన నేను కలుసుకున్నా, మేము మాట్లాడుకున్నది కూడా ఉంది. ఈయన నాకు తెలిసినంత వరకు పెద్ద ఆయన ఈ టాపిక్ ఎందుకు తీసుకొచ్చారంటే అక్కడ యాస్పిరెంట్లు ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ లోకల్లో ఉన్న గ్రూపులు ఏదైతే టీడీపీలో ఉన్నారో ఈ నాయకుడితో కొద్దిమంది, ఆ నాయకుడితో కొద్దిమంది, ఆ నాయకుడితో కొద్దిమంది ఉంటారు. వీళ్ళలో వీళ్ళకి ఎవరు ఇక్కడ టీడీపీ ఇన్ఛార్జ్ ఎవరంటే ఆయనంటే ఈయనని, ఈయనంటే ఆయనని ఓ ప్రచారం జరుగుతూ ఉంటుంది. ఈ ప్రచారానికి చెక్ పెట్టడానికి మాత్రమే ఇక్కడ ఫలానా వ్యక్తి క్యాండిడేటు అంటే తెలుగుదేశం ఇన్ఛార్జ్. తెలుగుదేశం ఇప్పుడు ప్రతి నియోజకవర్గానికి తెలుగుదేశానికి ఒక ఇన్ఛార్జ్ ఉన్నారు, అలాగే జనసేన పార్టీకి ఒక ఇన్ఛార్జ్ ఉన్నారు. ఇక్కడ ఈయన చెప్పింది మాత్రం నూటికి నూరు శాతం తెలుగుదేశం నుంచి ఈయనే. ఇక కిడారి శ్రావణ్ గారిని మరొక ఆయన్ని ఎలా మేము ఎక్కడ ఏం చేయాలో, వాళ్ళకి ఏ హోదా కల్పించాలో నేను చూసుకుంటాను అనే మాట అన్నాడండి ఆయన. ఒకసారి చాలా జాగ్రత్తగా గమనించండి.
సిరివేణి సోమ గారిని కానీ ఒకసారి నెమరేసుకోవాల్సిన అవసరం ఉంది. మంచి నాయకుల్ని ఇద్దరిని పోగొట్టుకున్నాం. ఏది ఏమైనా వాళ్ళ యొక్క స్ఫూర్తి మన దగ్గర ఉంది. అబ్రహం ఉన్నాడు, శ్రావణ్ కుమార్ గారు ఉన్నారు, శ్రావణ్ ఉన్నాడు. వాళ్ళని ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాం. నేను
శ్రావణ్ ఉన్నాడు, వాళ్ళని ఎప్పటికీ అంటే కిడారి శ్రావణ్ గారు ఎవరైతే మినిస్టర్ గారిని నక్సలైట్లు చంపేశారన్నామో వాళ్ళ అబ్బాయి మాజీ మంత్రి గారు ఆయన శ్రావణ్ ఉన్నారు, మేము ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాం అని మొదలుపెట్టాడు ఆయన.
అందుకని గెలుపు కూడా గెలవాలి. గెలిచిన తర్వాత ఎవరెవరిని ఎక్కడ పెట్టాలనో, ఏ విధంగా ఆదుకోవాలనో ఆ బాధ్యత కూడా
ఖచ్చితంగా గెలవాలి అంటే పార్టీ అధికారంలోకి రావాలి. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరెవరికి ఏమివ్వగలమో చేయాలి. ఇప్పుడు ఖచ్చితంగా మనం గెలిచి అధికారం చేపట్టాలంటే అని మొదలుపెట్టి
తీసుకుంటా. అందుకే అరకులో నేను చేసింది ఒకటే, మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, దొన్ను దొరని ఇక్కడ క్యాండిడేట్ గా పెట్టాం.
దొందు దొరగారే అక్కడ టీడీపీ ఇన్ఛార్జ్ ఆయన కన్ఫర్మ్ చేశారు. అక్కడున్న టీడీపీ క్యాడర్ అంతా ఆయనతో పాటు ఉండాలి అని ఆయన పిలిపించారు. ఒకసారి అది కూడా చూడండి.
మీరు ఆయనకి పూర్తిగా సహకరించండి.
ఆ మాట ఎందుకంటారంటే అండి, ఇప్పుడు ముగ్గురు ఉన్నారు పోటీలో, ముగ్గురుంటే ఆ ఇన్ఛార్జ్కి వీళ్ళు సహకరించరు, ఈ ఇన్ఛార్జ్కి వాళ్ళు సహకరించరు. ఒక తెలుగుదేశంలోనే నేను చెప్పేది, తెలుగుదేశంలోనే ముగ్గురు ఆస్పిరెంట్లు ఉన్నప్పుడు ఖచ్చితంగా మూడు వర్గాలు ఉంటాయి తెలుగుదేశంలోనే. అది కాంగ్రెస్ అన్నా అలాగే ఉంటాయి వర్గాలు, వైసీపీ అన్నా ఉంటుంది, జనసేన ఎక్కడన్నా ఉంటాయి వర్గాలు. ఇప్పుడు ఈయన ఆయన అనౌన్స్ చేసి మిగతా రెండు వర్గాలు కూడా ఆయనకి సహకరించండి, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఈయనే అంతే తప్పండి. ఒకవేళ అరక పార్లమెంట్ విషయంకి వస్తే ఇంకా చాలా నియోజకవర్గాలు ఉన్నాయి. ఆ నియోజకవర్గాల్లో ఉన్న వాళ్ళు అందరినీ పిలిచి అందరూ తెలుగుదేశం నుంచి ఎమ్మెల్యే కంటెస్టెంట్లు వీళ్ళకి ఓట్లేసి గెలిపించండి, వీళ్ళకి అత్యధిక మెజార్టీతో గెలిపించండి, ఇలా ఎక్కడన్నా ఆయన అన్నారేమో ఒకసారి ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి. అంటే ఆయన అపార్థం చేసుకోవద్దు అనే ఉద్దేశంతో చెప్తున్నాను. ఎవరెవరో ఒకవేళ తప్పుడు ప్రచారాలు చేసినా కూడా వాస్తవం అయితే ఇది.
అదే మాదిరిగా అబ్రహం గారిని, శ్రావణ్ణి ఏం చేయాలనేది నాకు వదిలిపెట్టండి, నేను చూసుకుంటాను వాళ్ళిద్దరిని కూడా.
అబ్రహాం గారు అలాగే కిడారి శ్రావణ్ గారు వాళ్ళిద్దరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులుగానే ఉన్నారు. వాళ్ళు కూడా మరి వాళ్ళకంటే వాళ్ళే ఆస్పిరెంట్లే, వాళ్ళే ఎమ్మెల్యే టికెట్ల కోసం చూస్తున్నారేమో. వారిద్దరికీ కూడా సముచిత స్థానం నేను కల్పిస్తాను, కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున మాత్రం ఈయనే పెద్ద ఆయన్ని పెట్టాం, మీ అందరూ కూడా తెలుగుదేశం క్యాడర్ అంతా ఆయనకు సహకరించండి. అక్కడ మాత్రం అరకులో మాట్లాడిన మాట మాత్రం అర్థం అదే అండి. ఇంకేమన్నా ఒకవేళ మాట్లాడారో మీరు చూడండి.
కూడా. కాబట్టి కన్ఫ్యూజన్ లేకుండా అందరూ కలిసి పనిచేసుకుని గెలిపే ధ్యేయంగా అరకు గెలవాలి, గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కూడా చెప్పాలి. అరకు గెలవాలి, రాష్ట్రాన్ని కాపాడుకోవాలి.
అరకులో గెలవాలి, రాష్ట్రాన్ని కాపాడాలి. అంతేగాని అరకులో ఇక్కడ అయ్యో ఈయన ఈయన్ని గెలిపించండి, అరకులో తెలుగుదేశం పార్టీని గెలిపించండి ఎక్కడన్నా అన్నారండి? ఒకసారి ఆలోచించండి. ఇదే మీటింగ్లో పదిసార్లు అన్నారు జనసేన టీడీపీ, జనసేన టీడీపీ. ఆయన ఎక్కడ టీడీపీ అని వచ్చిన ఎక్కడ కూడా జనసేన పార్టీ అనే పేరు మాత్రం ఆయన మర్చిపోవట్లేదు. ఇది మండపేటలో పెట్టిన మీటింగ్. మండపేటలో పెట్టిన మీటింగ్లో ఆయన ఆ వేగుళ్ళ జోగేశ్వరరావు గారిని పరిచయం చేసిన సందర్భం ఏంటంటే, అప్పటికే బీభత్సమైన హిట్టింగ్ ఇచ్చారు ఎవరికి, తోట త్రిమూర్తులు గారికి. తోట త్రిమూర్తులు చేసిన అన్యాయాలు, ఆయన చేస్తున్న అక్రమాలు, ఆయన చేస్తున్న ఇసుక దందాలు, ఇవన్నిటి గురించి చెప్పుకుంటూ వచ్చి అప్పుడు వేగుళ్ళ జోగేశ్వరరావు గారిని ఇప్పటికే మూడు సార్లు నెగ్గించారు. ఆయన అప్పుడే త్రీ టర్మ్స్ అక్కడ ఎమ్మెల్యే గారట, మూడు సార్లు నెగ్గించారు. మళ్ళీ నెగ్గించండి, నెగ్గిస్తే తోట త్రిమూర్తులు లాంటి వాళ్ళు ఆట కట్టించవచ్చు. అక్కడ ఒకవేళ ఆయన నిజంగా సీట్లే నేను అనౌన్స్ చేసేయాలనుకుంటే కోనసీమ ప్రాంతానికి రాజోలు ఉంది, పి గన్నవరం ఉంది, అమలాపురం ఉంది, కొత్తపేట ఉంది, రామచంద్రపురం ఉంది, అలాగే మండపేట ఉంది. ఇన్నాటిలో అనౌన్స్ చేయని ఆయన ఒక్క మండపేటలో చేయరు కదండి. లేదా అక్కడ ఏడు నియోజకవర్గాలు ఉంటే తెలుగుదేశం ఒక్క నియోజకవర్గంలో పోటీ చేస్తుందా? ఒకసారి ఆలోచించండి, పెద్ద మనసుతో ఆలోచించండి.
నేను ఇంకొక విషయం కూడా చెప్తున్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తలు తొందరలో
తెలుగుదేశం అన్నారంటే జనసేన ఖచ్చితంగా వస్తుంది అక్కడ. అంత రెస్పెక్ట్ ఇస్తున్నారండి. రెస్పెక్ట్ ఇవ్వడంలో లేకపోతే ఎదుటి వ్యక్తిని గౌరవించడంలో చంద్రబాబు నాయుడు గారిని మించిన వాళ్ళు లేరండి. నిజానికి చెప్తున్నాను నేను. ఎందుకు అంటున్నానంటే మీరు లోకేష్ గారినే తీసుకోండి, ఆయన క్లియర్గా చెప్పాడు, నేను కష్టంలో ఉన్న టైంలో, పార్టీ ఇలాగ ఇబ్బందుల్లో ఉన్న టైంలో నా అన్న వచ్చాడు, నా అన్న పవన్ కళ్యాణ్ వచ్చి అక్కడ నిలబడ్డాడు, నేనున్నాను నీకు, నువ్వేం కంగారు పడకని చెప్పాడు ఆయన. నాకు ఎంతో ధైర్యం వచ్చిందని చెప్పాడు. నిజానికి నాయకులు అలా చెప్పరండి. ఎవరైనా సరే నేను అలా చెప్తే అరే నాకన్నా పవన్ కళ్యాణ్ గారిని పెద్ద నాయకుడు అనుకుంటారు, ఆయన వచ్చి నన్ను కాపాడారు అనుకుంటారు, కాబట్టి ఆయన నిజంగా నాకు ఆ టైంలో సపోర్ట్ చేసినా నేను అలా చెప్పకూడదు అనుకుంటాను.
కానీ అది లోకేష్ గారిలోనూ లేదు, చంద్రబాబు నాయుడు గారిలోనూ లేదు, at the same time Pawan Kalyan, power star Pawan Kalyan గారిలో కూడా లేదు. ఎందుకంటానంటే ఆ టైంకి ఆయనే జైలుకి వచ్చి ఆయన పరామర్శించి అక్కడ ఉన్న పరిస్థితి చూసి ఆయనకి ఆయనే వచ్చి పొత్తు అనౌన్స్ చేశారు. ఎస్, మేము కలిసి వెళ్తాం, ఏదేమైనా నన్ను ఎవడన్నా అవమానించని, ఎన్నన్నా నన్ను రెచ్చగొట్టే కార్యక్రమాలు చేయని, మేము కలిసే వెళ్ళబోతున్నాం అని ఆయనకు ఆయన తగ్గించుకున్న తగ్గింపు. నిజంగా ఈ లీడర్స్ మధ్యలో ఏ ఇబ్బంది లేదండి. చంద్రబాబు నాయుడు గారి గురించి పవన్ కళ్యాణ్ గారికి తెలుసు, పవన్ కళ్యాణ్ గారి గురించి చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. కానీ మధ్యలో ఉన్న వాళ్ళు కొద్దిమంది, ఆ చంద్రబాబు నాయుడు గారు అలా చేస్తారండి, మరి మీరు ఇలా చేయకపోతే మనం చిన్నపోతామండి, మనం తక్కువ అయిపోతామండి అనేమో ఈయన్ని. పవన్ కళ్యాణ్ గారు ఇలా అనేస్తున్నారండి, తెలుగుదేశం వాళ్ళు మీరు ఏం మాట్లాడలేదండి అని తెలుగుదేశం వాళ్ళు. ఈ పుల్ల బ్యాచ్ ఉంది కదండి, వైసీపీ పుల్ల బ్యాచ్, ఆ పుల్లలు వేస్తానే ఉంటున్నారు వాళ్ళు. ఒకసారి ఈయన మండపేటలో అనౌన్స్ చేసిన ఆ సందర్భం కూడా చూద్దాం రండి.
ప్రశాంతంగా ఉండే నియోజకవర్గం ఆ రోజు ఆలమూరు గాని ఈ రోజు మండపేట గాని ప్రశాంతతకు మారు పేరు. దానికి మన ఎమ్మెల్యే మూడు సార్లు మీరు గెలిపించారు జోగేశ్వరరావు గారిని. నేను మిమ్మల్ని అందరినీ కోరేది, మళ్ళీ ప్రశాంతమైన వాతావరణం ఉండాలంటే జోగేశ్వరరావు ఎమ్మెల్యే కావాలి. రౌడీయిజానికి భయపడు, కులము మతము అని రెచ్చగొడితే ఆ కులానికి గాని ప్రలోభపడితే కులం మనల్ని కాపాడదు, మనల్ని కాపాడే సుపరిపాలన.
చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేసిన సీటు ఏదైనా ఉంది అంటే ఖచ్చితంగా ఇది మండపేట అని చెప్పొచ్చండి. ఎందుకంటే ఆయన పక్కన నిలబెట్టి మీరు ఖచ్చితంగా జోగేశ్వర గారిని గెలిపించండి అని చెప్పడం జరిగింది. అది కూడా ఎందుకంటే ఇక్కడ శాంతి భద్రతలు దెబ్బతినకుండా పక్క నియోజకవర్గమైన రామచంద్రపురం నుంచి తోట త్రిమూర్తులు గారు అక్కడికి వచ్చి అక్కడ కూడా అల్లకల్లోలం చేస్తున్నారు, అక్కడ రౌడీజం చేస్తున్నారు. కాబట్టి ఆల్రెడీ మూడు సార్లు నెగ్గి, మూడు సార్లు ఎమ్మెల్యే అంటే మామూలు ప్రొఫైల్ కాదండి అది. మూడు సార్లు నెగ్గాడట ఆయన. మూడు సార్లు నెగ్గినప్పుడు ఒకవేళ పొత్తు అంటే ఖచ్చితంగా వాళ్ళకి కొన్ని సీట్లు వీళ్ళకి కొన్ని సీట్లు ఉంటాయి. దానిలో ఒకవేళ మండపేట అనేది కంపల్సరీ టీడీపీలో ఉంటుందేమో, ఒకవేళ మిగతా సీట్లు ఎలాగా పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చేది మేము ఎలాగ ఇస్తాం, కానీ ఇది మాత్రం ఖచ్చితంగా తెలుగుదేశానికే ఉంటుందేమో అని ఆలోచన అయి ఉండొచ్చు. ఎందుకంటే మూడు సార్లు నెగ్గిన ఎమ్మెల్యే ప్రొఫైల్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ విషయం అయితే మాత్రం ఒప్పుకుని తీరాల్సిందే. అంటే ఆయన ఇప్పటి వరకు చేసిన ఇన్ని పార్లమెంట్ నియోజకవర్గం అంటే ఇన్ని జిల్లాల మీటింగుల్లో ఆయన అనౌన్స్ చేసిన ఒకే ఒక సీటు గెలిపించండి అని ఆయన చెప్పిన ఒకే ఒక అభ్యర్థి వేగుళ్ళ జోగేశ్వరరావు గారు మాత్రమే. ఇది పొత్తు ధర్మాన్ని మీరడం అంటే ఒక్క సీటు విషయంలో ఒకవేళ పెద్ద అయినా ఒకవేళ ఒక మాట మాట్లాడినా, ఇప్పుడు మనం చాలా మాటకి అక్కడెక్కడ మాటలు వింటూ ఉంటాం కదండి, జరుగుతూ ఉంటాయి. ఎక్కడ రాజోల్లో జనసేన చాలా బలంగా ఉంటుంది, పిఠాపురంలో జనసేన బలంగా ఉంది, పిఠాపురం వస్తుందట, లేదా మరొక రాజానగరంలో జనసేన పార్టీ వస్తుందట, కాకినాడ రూరల్లో జనసేన పార్టీ వస్తుందట అని ఇక్కడ ఈ జిల్లా వరకు చెప్తున్నాను నేను. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మేము వినే మాటలు ఇవి. అలాగే వెస్ట్ గోదావరి, అలాగే వైజాగ్, అలాగే కృష్ణా, గుంటూరు, ఇలాగ ప్రతి జిల్లాలోనూ ఆయా పేర్లు వినపడుతూ ఉంటాయి. అంటే పలానా చోట ఖచ్చితంగా జనసేనకి వెళ్తుందట అని. అలాంటి ఏ నియోజకవర్గాన్ని కూడా ఈయన అనౌన్స్ చేయలే.
రాజోల్ని అనలేదు, కాకినాడ రూరల్ని అనలేదు, పిఠాపురాన్ని అనలేదు, రాజానగరాన్ని అనలేదు. అంటే ఆయనకు క్లారిటీ ఉంటుంది కదండి పెద్ద ఆయన. ఇప్పుడు ఆయన ఎందుకు పవన్ కళ్యాణ్ గారిని బైపాస్ చేసేద్దాం, ఆయన మోసం చేద్దాం అని ఎందుకు అనుకుంటారు? ఈయన మాట్లాడే ప్రతి మాటలో జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ అనే ఖచ్చితంగా ఆయన రెస్పెక్ట్ ఇస్తూనే ఉంటారు. ఆయన పవన్ కళ్యాణ్ గారిని బైపాస్ చేశారు అనే అపోహ వైసీపీ సృష్టిస్తుంది, దాన్ని ఎవరు నమ్మొద్దు అనే ఉద్దేశంలో మాత్రమే నేను ఇది క్లారిఫికేషన్ ఇస్తున్నాను. దయచేసి ఈ జనసేన టీడీపీ అన్నదమ్ముల్లా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నిన్న పవన్ కళ్యాణ్ గారు అంత మాట్లాడుతున్నప్పుడు కూడా ఆయన కూడా చాలా క్లియర్గా అన్నాడు, అవును ఒక మాట వాళ్ళు ఎక్కువ మాట్లాడవచ్చు, ఓ మాట మనం ఎక్కువ మాట్లాడవచ్చు, ఒకటి వాళ్ళు తగ్గాలి, ఒకటి మనం తగ్గాలి. ఒక్కోసారి ఇబ్బందిగానే ఉంటుంది పొత్తు అనేది. బాడీ బిల్డర్కి టైట్ షర్ట్ అయితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది, కానీ తప్పదు. జగన్ అనేవాడు ఈ రాష్ట్రానికి పెను ముప్పు, ఈ రాష్ట్రాన్ని మొత్తం నవిలి మింగేస్తున్నాడు. అతను ఓడించడమే పెట్టుకోవాలి మనం రెండు వేల ఇరవై నాలుగులో, రెండు వేల ఇరవై తొమ్మిదిలో కంటెస్ట్ చేసుకుందాం ఎవరి కాళ్ళు అంతే దాని అర్థం. చేసుకోవచ్చండి, ఇబ్బంది లేదు.
మరి ఇది పొత్తు ధర్మమేనా నన్ను అడిగితే అట్లా కొన్ని ప్రత్యేక పరిస్థితులు ఉంటాయి, వాళ్ళు కూడా మనం అర్థం చేసుకోవాలి కదా. నాలుగు దశాబ్దాలు సుదీర్ఘ అనుభవం ఉన్న వ్యక్తులు, ఒంటరిగా పార్టీ వాళ్ళ సొంత పార్టీ నడిపిన వ్యక్తులు, ఒకసారి ఎలా ఉంటుందంటే పొత్తు ఆ సైజు వ్యక్తులకి ఒక ఇరుకు చొక్క మనకి అథారిటీ దారేదులో చెప్తా ఉంటాం. ఒక బలమైన వ్యక్తికి చనిపోయిన కోటేస్తే కొంచెం ఇరుగ్గా ఉంటుంది కదా, టైట్గా ఉంటుంది. అలాగే ఒకసారి పొత్తు ఆ స్థాయి నాయకులకి చాలా ఇబ్బందిగా ఉంటుంది ఒకసారి. కానీ వాస్తవాలు వేరుంటాయి. దాన్ని రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని జగన్ అనే వ్యక్తి ఇంకొకసారి వస్తే రాష్ట్రం అధోగతికి పాలు పాలవుతుంది అన్న ఒక్క ఆలోచన నన్ను చాలాసార్లు రెస్పాండ్ కానివ్వకుండా చేస్తుంది. అంటే నేను చాలా ఆలోచించి, ఎందుకంటే మా ఒక పొత్తుని ఇబ్బందిగా గురి చేసే ఒక మాట మాట్లాడి చాలా తేలిక. నేను అది ఈ రోజున మాటిస్తాను, రిపబ్లిక్ డే రోజున ఎన్ని విపత్కరమైన పరిస్థితులు వచ్చినా జగన్ నడిపే ఈ ప్రభుత్వం ఇరవై నాలుగులో మనకి కనిపించకూడదు.
అంత క్లారిటీతో ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు కూడా. ఈ టైంలో ఈ వైసీపీలు సృష్టిస్తున్న ఈ టీ కప్పుల తుఫాన్ని ప్రతి తెలుగుదేశం కార్యకర్త, ప్రతి జనసేన కార్యకర్త అర్థం చేసుకుని ముందుకెళ్లాల్సిందిగా మీ అందరికి కూడా హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నానండి. నాకు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కలిసి పోటీ చేయాలని ఇప్పుడు కాదండి, మూడు సంవత్సరాలు మూడున్నర సంవత్సరాల నుంచి పోరాడుతూ మాట్లాడుతూ ఈ రెండు వర్గాల్ని, అటు జనసేనని టీడీపీని, వాళ్ళలో ఉన్న మంచి లక్షణాలు వీళ్ళకి, వీళ్ళలో ఉన్న మంచి లక్షణాలు వాళ్ళకి చెప్తూ మా స్థాయిలో మేము మోటివేట్ చేస్తూనే వచ్చాం. ఖచ్చితంగా ఈ రెండు పార్టీలు, ఇద్దరు నాయకులు చాలా జెన్యును, నిజాయితీ పరులు, రాష్ట్రం కోసం ఏమైనా చేసే వ్యక్తులు, ఏ త్యాగానికన్నా సిద్ధపడే వ్యక్తులు. అది మీరు అందరూ గమనించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నానండి.